రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఇబ్రహీంపట్నంలోని తన క్యాంపు కార్యాలయంలో ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఆయన హామీ ఇచ్చిన అభివృద్ధి పనులను ఎక్కడ ఆపకుండా అవి కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి భారీగా నిధులు తెచ్చానని ఆయన చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో తాను తెచ్చిన అభివృద్ధి పనులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ కూడా ఉన్నాయని ఆయన అన్నారు. ఈ విషయంలో ఈ ప్రభుత్వాన్ని ఏ పని చేయకపోయినా ప్రతిపక్షంలో ఉండి ఆయన ప్రజలు తరఫున పోరాటం చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
అంటే అభివృద్ధిని కొలమానంగా తీసుకొని పరిశీలించాలంటారు.
పంచాయతీ ఎస్ 100%
అభివృద్ధిని కొలమానంగా తీసుకొని ఈ బడ్జెట్ అప్పులు
ఉన్నది. కానీ అది ఏదో లేదు అనే దాని మీద మాట్లాడడం కానీ చేసిన దాని మీద మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళు ఏదైతే కాగ్లో చెప్పినటువంటి యొక్క బడ్జెట్ విషయంలో కానీ ఎక్స్పెండిచర్స్ కానీ ఏవైతే ఇవ్వడం జరిగిందో దాన్ని నిర్ధారణ చేసుకోవాలి. కానీ దానికి విరుద్ధంగా తప్పులు తడక చేసి ప్రజెంటేషన్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి నా అభిప్రాయం. ప్రతి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి డెవలప్మెంట్, ఎక్స్పెండిచర్, ఇన్కమ్ ఇవన్నీ కూడా చూపించడం జరిగింది. 21 డేస్లో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మున్సిపాలిటీస్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ప్రభుత్వం కానీ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి. That is the శ్వేతపత్రం అనేది అదే, that is the final. ఆ టైంలో చేసిందే. ఇప్పుడు మీరు చేసే పని ఏంటి? శ్వేతపత్రం అని చెప్పేసి మేము దివాలా తీసింది ప్రభుత్వం, మాకు రేపు భవిష్యత్తులో ఏమీ లేదు అనేది ప్రజల ముందు పెడితే ఎక్కడిదే ఉన్నట్టు గొంగడు అక్కడ వేయాలనే ఆలోచన,
అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు
నిరుత్సాహపడాలని, నిరుత్సాహం చేయాలని
వాళ్ళు ఇచ్చిన హామీలకు ఇవ్వలేకపోవడానికి కారణం ఈ గవర్నమెంట్ అనేది ఆరోపణ.
అంతే.
బురద జల్లే ప్రయత్నం చేస్తారు.
బురద జల్లడం, నా ఇల్లు ఖాళీ అయిపోయింది నాకు అప్పు ఏంటంటే ఎవడని ఇస్తాడా? ఇప్పుడు నా ఇంట్లో ఏం లేదు నాకు అప్పు ఇవ్వమంటే ఎవడని ఇస్తాడా? వాళ్ళు చేసే ఆలోచనలు, వాళ్ళు చెప్పే తమాషా ఆలోచన మాటలు గట్లే ఉన్నాయి.
అక్బరుద్దీన్ అందుకే అన్నారు కదా
ఉన్న సంసారాన్ని గుప్పిట్లో పెట్టుకొని నడిపియాలా?
అసెంబ్లీలో, అక్బరుద్దీన్ అదే ప్రస్తావించాడు. మొత్తం బదలం చేస్తున్నారు దేశంలో, ప్రపంచంలో, తెలంగాణ ఇంకెక్కడ ఈ పొజిషన్ అవమానపరుస్తారు, అసహ్యం చేస్తున్నారు.
ఇక ఎవడు రాదు, ఎవడు రాకుంటాడు. అందుకే మళ్ళీ మధ్యాహ్నం తర్వాత చేంజ్ చేశారు పదే.
సిడిపి, ఏసీడిపి నుంచి SDF, DMF, HMDA, TUCDF, Panchayat Raj, అదేవిధంగా వివిధ టిఎస్ఐడిసి నుంచి ఎన్సిడిపి నుంచి హెచ్ఆర్డిసి నుంచి ఇవన్నీ కూడా తెచ్చుకోవడం జరిగింది. మొత్తం టోటల్గా వర్క్స్ అన్నీ కూడా లెక్కలు తీస్తే 45 వర్క్స్ ప్రొసీడింగ్స్, 45 ప్రొసీడింగ్స్ తీసుకోవడం జరిగింది. దీనికి అమౌంట్ మొత్తం కూడా 471 కోట్ల రూపాయలతోటి వివిధ గ్రామాలు కానీ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి రోడ్స్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, అదేవిధంగా పార్క్స్ కానీ అన్ని విధాల ఇవన్నీ కూడా వివిధ అంశాల మీద తెచ్చుకోవడం, శాంక్షన్ తెచ్చుకోవడం జరిగింది. కొన్ని ఆన్గోయింగ్ వర్క్స్ ఉన్నాయి, ఇందులో నడుస్తున్నాయి. అదే కొన్ని పోయిన మాసంలో అక్టోబర్, నవంబర్లో కూడా ప్రొసీడింగ్స్ కూడా రావడం జరిగింది. ఆ వర్క్స్ను కూడా కొన్ని స్టార్ట్ చేయడం జరిగింది, ఇంకా కొన్ని చేయాల్సినటువంటి ఉన్నాయి.
నియోజకవర్గ అభివృద్ధి కోసం గత ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన నిధులు మొత్తం కూడా 2,931 కోట్ల రూపాయలు.
నా సెల్ ఫోన్.
వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శాంక్షన్స్ తెచ్చుకున్నటువంటి యొక్క అమౌంట్ ఇది. అదేవిధంగా ఈ సంవత్సరం అంటే డిసెంబర్ అయింది, జనవరి నుంచి మొత్తం తెచ్చిన 471 కోట్ల రూపాయలు. కొన్ని టెండర్స్ అయినే ఉన్నాయి, కొన్ని ప్రొసీడింగ్స్ అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా అమౌంట్ 471 కోట్ల రూపాయలు. ఇది డీటెయిల్స్ మీరు ఇస్తే సంతోషం. వర్క్స్ మీద శాంక్షన్స్ ఉన్నాయి, ప్రొసీడింగ్స్తో యుక్తంగా ఉన్నాయి. కాబట్టి ఇది ప్రజలకు తెలియాలని చెప్పేసి వర్క్స్ పెండింగ్ ఉన్న వర్క్స్ కంప్లీట్ చేయాలనేది ఒక డిమాండ్ తోటే చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా వీటికి ఏదైనా ఎక్కువ తెచ్చుకుంటే సంతోషం, ఇంకా నేను చాలా సంతోషపడతా. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అభివృద్ధి నడవాలంటే తెచ్చుకోవాలి. కానీ ఈ వర్క్స్ మాత్రం క్యాన్సిల్ అని, పెండింగ్ అనో, లేకపోతే టెండర్స్ చేయొద్దనో, వర్క్ ఎగ్జిక్యూట్ చేయొద్దనో ఇలాంటి ఆలోచనలు చేయకూడదు అనేది. ఒకవేళ ఏదైనా క్యాన్సిల్ అయిందంటే ప్రజలకు తెలియజేసే విధంగా ఉండాలి, దీని పర్పస్లో మేము క్యాన్సిల్ చేస్తున్నాం అనేది. వీటి కాక కొత్తగా శాంక్షన్ తెచ్చుకొని సంతోషపడతాను. ఇవి మాత్రం ఖచ్చితంగా వర్క్స్ కంప్లీట్ కావాలి అనేది.
ప్రెస్ మీట్లో ఉన్నాను.
ఇది డిమాండ్. ఇది నా ఒక వర్క్ నిమిత్తంగా ఇది నేను ఫోటోకాపీ మీ అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. రమేష్ ఒక
ఇట్లా ఇంకా.
ఇది ఉంది సార్.
మీరు ఏమంటున్నారు?
ఫోటో తీసుకుంటాను.
ఫోటో తీసుకో.
ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టే ఆలోచనతోటే కానీ దాన్ని డీటెయిల్స్గా పోయే పరిస్థితులు కనబడతలేదు.